పాత బస్తీలో లాల్ దర్వాజా సింహవాహిని మహంకాళి బోనాలు అట్టహాసంగా జరుగుతున్నాయి. అమ్మవారిని దర్శించుకునేందుకు భక్తులు భారీగా తరలివస్తున్నారు. నెత్తిన బోనమెత్తి సల్లంగా చూడమ్మ అంటూ బోనాల్ని సమర్పించి మొక్కులు చెల్లించుకుంటున్నారు. ఆలయంలో భక్తుల రద్దీపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి గౌతమి అందిస్తారు.
మాసం అంటే చాలు తెలంగాణ ప్రజలందరికీ గుర్తుకొచ్చేది బోనాల పండుగ. అయితే తెలంగాణ ఉన్న ఇక్కడ అమ్మవార్లకి పూజలు మరియు బోనాలు సమర్పించడానికి వివిధ ప్రాంతాల నుండి కూడా భక్తులు తరలి వస్తూ ఉంటారు.
Thank you అన్న, thank you. ఆలయ కమిటీ చైర్మన్ రాజేంద్ర యాదవ్ గారు డాక్టర్ లక్ష్మణ్ గారిని శాలువాతో సన్మానిస్తున్నారు.
అయితే ప్రస్తుతం మనమైతే లాల్ దర్వాజా శ్రీ సింహవాహిని మహంకాళి దేవాలయం దగ్గర అయితే ఉన్నాం. అయితే ఈ బోనాలు గోల్కొండలో ప్రారంభమై లాల్ దర్వాజా వరకు వస్తున్నాయన్నమాట. అయితే ఇప్పుడు ఆషాఢంలో చివరి ఆదివారం ఏదైతే ఉంటుందో ఈ నెలలో ఆదివారం రోజున అమ్మవారికి బోనం సమర్పించడానికి అయితే చాలా మంది భక్తులు రావడం జరిగింది.
Thank you అన్న, thank you. Doctor Laxman గారికి ఆలయ కమిటీ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అదిగో మన రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ మల్లు భట్టి విక్రమార్క గారు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తరఫున
అయితే మనం అలంకరణలో చూడొచ్చు, ఎంత బాగా ఆ పువ్వులతో అలంకరించి అమ్మవారిని సుందరంగా అలంకరించడం జరిగింది. అయితే ఇక్కడికి వచ్చిన భక్తులకి కూడా ఎవరైతే బోనం సమర్పించడానికి వస్తుంటారో ఆ మహిళలకైతే ప్రత్యేక క్యూ లైన్లు ఏర్పాటు చేయడం జరిగింది.
అమ్మవారికి పట్టు వస్త్రాలు అందించబడుతున్నారు.
అదే విధంగా సాధారణంగా ఎవరైతే దర్శనానికి వస్తుంటారో ఆ దర్శనానికి వచ్చిన భక్తులకి ఒక క్యూ పద్ధతిలోనైతే దర్శనం చేయడానికి వెళ్తున్నట్లుగానైతే ఏర్పాటు చేయడం జరిగింది.
వారితో పాటు వారి సతీమణి మంజరి మల్లు గారు, అదేవిధంగా హైదరాబాద్ జిల్లా ఇన్ఛార్జ్ మినిస్టర్ గారు శ్రీ పొన్నం ప్రభాకర్ గారు, రాజ్యసభ సభ్యులు శ్రీ అనిల్ కుమార్ యాదవ్ గారు ఇచ్చేస్తున్నారు.
అయితే బందోబస్తును కూడా మనం చూడొచ్చు, ఒక 500కు పైగా బందోబస్తును ఏర్పాటు చేయడం జరిగింది. అయితే భక్తులు వివిధ ప్రాంతాల నుండి ఇక్కడికి వచ్చి అమ్మవారిని దర్శనం చేసుకుంటారు, బోనం సమర్పిస్తుంటారు.
వారికి
కాబట్టి వచ్చిన భక్తులకి ఎటువంటి ఇబ్బందులు తలెత్తకుండా ఉండడానికే ఈ 500కు పైగా బందోబస్తును ఏర్పాటు చేయడం జరిగింది. అయితే విఐపీస్ వచ్చినప్పుడు సాధారణ భక్తులకి ఎటువంటి ఇబ్బందులు ఉండకూడదని చెప్పేసి ఒక 5 వరకు క్యూ లైన్ లో వెళ్లే విధంగానైతే బార్గేట్లు ఏర్పాటు చేయడం జరిగింది.
తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తరఫున
అయితే మనం ఈ విధంగా చూసుకున్నట్లయితే అమ్మవారిని దర్శించుకోవడానికి చాలా మంది వివిధ ప్రాంతాల నుండి వస్తుంటారు కాబట్టి ట్రాఫిక్ ఆంక్షలు కూడా విధించడం జరిగింది.
ఉప ముఖ్యమంత్రి శ్రీ మల్లు భట్టి విక్రమార్క గారు అధికారికంగా లాల్ దర్వాజా సింహవాహిని శ్రీ మహంకాళి అమ్మవారికి పట్టు వస్త్రాలు సమర్పించడానికి సాదరంగా వచ్చేస్తున్నారు.
ఈ మేరకైతే ఎటువంటి వాహనాలు కూడా ఇటు లోపలికి అలో చేయడం చేయలేదు.
వారికి మినిస్టర్ శ్రీ పొన్నం ప్రభాకర్ గారికి, అదేవిధంగా రాజ్యసభ సభ్యులు శ్రీ అనిల్ కుమార్ యాదవ్ గారికి సాదరంగా ఆలయ కమిటీ స్వాగతం పలుకుతున్నది.
ఇంతసేపు లైన్ లో నిల్చొని అమ్మవారికి దర్శనం చేసుకోవడానికి వెళ్తుంటారు. మార్గ మధ్యంలో నీటి అవసరం చాలా ఉంటుంది, అందుకోసమని నీటిని కూడా అమర్చే విధంగా ఏర్పాటు చేయడం జరిగింది. మార్గ మధ్యంలో మధ్య మధ్యలో వాటర్ ప్యాకెట్స్ కూడా ఏర్పాటు చేస్తున్నారు. అయితే మనం చూస్తుండొచ్చు చాలా మంది మహిళలు అయితే ఇక్కడికి బోనం సమర్పించడానికి ఒక క్యూ పద్ధతిలోనైతే వస్తూ ఉన్నారు. అయితే చాలా మంది మనం చూస్తుండొచ్చు ఈ లైన్ లోనైతే మహిళలు బోనం పట్టుకొని ఉన్నారు.
దేవాలయం లోపల వాలంటీర్స్ మళ్ళీ మెల్లమెల్లగా భక్తులకు దర్శనం ముందు పంపించాలి.
ఇంకో లైన్ లోనైతే సాధారణంగా దర్శనం చేసుకోవడానికి వేచి ఉన్నారు. అయితే సంవత్సరాల నుండి బోనం సమర్పిస్తున్నారు,
శ్రీ మల్లు భట్టి విక్రమార్క గారు
మేము దగ్గర దగ్గర 10 ఇయర్స్ అయిపోతుంది.
10 ఇయర్స్ అయిపోయింది.
అధికారికంగా అమ్మవారికి పట్టు వస్త్రాలు సమర్పించడానికి
అయితే మీరు వంశపార్యం పరంగా మొక్కుకుంటున్నారా?
ఆ వంశపరంగా చేస్తారు.
ఆలయానికి ఇచ్చేస్తున్నారు. వారికి
మీకు ఎప్పటి నుండి తెలుసు? ఒక 100
మా
ఆలయ కమిటీ తరఫున
సంవత్సరాలు.
అమ్మ వాళ్ళది ఇక్కడ.
సాదరంగా.
ఎక్కడి నుండి వచ్చారు మీరు?
ఇక్కడ లాల్ దర్వాజా లేదు, అది ఉంది అమ్మ వాళ్ళ సైడ్ ఉంది, కానీ ఇక్కడ నేను అత్తవారింటికి వచ్చి నుంచి చేస్తున్నా ఇక్కడ.
హైదరాబాద్ నాటి చరిత్ర కాదు. సో ఇప్పుడు ఇక్కడ ఏర్పాట్లు ఎలా ఉన్నాయి?
చాలా బాగుంది. మన లాల్ దర్వాజాలో చేసినట్టు ఎక్కడ ఉండదు. ఫేమస్ లాల్ దర్వాజా బోనాలు అంటేనే కదా.
రోజు సాయంత్రం అమ్మవారికి శాంతి కళ్యాణం జరిపించి మొత్తం లోకమంతా చల్లగా ఉండాలని అయితే అమ్మవారికి పూజిస్తూ ఉంటారు. అయితే ప్రస్తుతం ఇవి రెండు పూర్తయిన తర్వాత అమ్మవారిని ఆ మూసీ నదిలోనైతే నిమజ్జనం చేయడానికి అయితే ఆలయ అర్చకులు నిర్ణయించుకోవడం జరిగింది. అయితే ఈ రెండు రోజులైతే ఈ సంబరాలన్నీ బోనాల ఉత్సవాలు అయితే అంగరంగ జరుగుతాయని చెప్పుకోవచ్చు. Video journalist Srikanth Gautami reporting from Lal Darwaza, Hyderabad.